హాయ్ మామ అందరికీ. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి గురించి, ఆయన తెచ్చిన మార్పుల గురించి రెండు మాటలు విందాం. ప్రజల కోసం చేసిన మంచి పనులు మనం ఇప్పుడు చిన్నగా తెలుసుకుందాం. ఇంకా పెద్ద ఆశయాలు సాధించాలనే ఆయన ప్రయత్నాన్ని ఒక్కసారి మనం ప్రోత్సహిద్దాం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎప్పుడు ఆలోచించే నాయకుడు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం, చేపట్టిన ప్రతి పథకం ప్రజల జీవితాలలో వెలుగును నింపింది. గ్రామాల్లో విద్యను అందరికీ అందించాలన్న ఆరాటం, రోగులకు ఉచిత వైద్యం అందించాలన్న దృఢ నిశ్చయం, పేదలకు ఆహారం, వృద్ధులకు ఆదరణ, యువతకు ఆశ ఆయన సంకల్పం వల్లే సాధ్యమైంది. ఒక కాలేజీ విద్యార్థి ఆనందంగా చెప్పింది, సార్ వల్లనే నేను చదువుకోగలిగాను. ఒక వృద్ధురాలి కన్నీటి కళ్ళల్లో కృతజ్ఞత మెరిసింది. అదే ప్రజల హృదయ స్పందన. అదే ఆయన అసలైన విజయానికి నిదర్శనం. ఇలాంటి పనుల వెనుక ఆయన కష్టం, ఆయన మనసు ఉంటాయి. ఇక ముందు కూడా ఆయన చేయబోయే ప్రతి అడుగు మన భవిష్యత్తుకు వెలుగని నూరిపోసే అడుగు అవుతుంది. ఇది ఆగిపోని ప్రయాణం, ఇది ఆగకూడని జలపాతం. మన డిప్యూటీ సీఎం గారు ఈ సేవా యజ్ఞంలో మరింత ముందుకు సాగాలని మనమందరం కలిసి కోరుకుందాం. జై జనసేన, జై హింద్. Thank you all.